Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. అండ్ కలెక్షన్ ఏంటో తెలుసా అంటే మొత్తం కూడా మిక్స్డ్లో ఇచ్చేస్తున్నారు. ఇందులో మీకు బ్లౌజ్ కూడా అయితే వస్తుంది. అండ్ కట్ సారీస్ అనమాట, వన్ కట్. సో జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు చీరలోని, మేము క్లియర్గా చెప్తున్నాము. చూడండి, మహేశ్వరి అడిగారు, ఈవెన్ మహేశ్వరి కూడా అయితే ఉందండి. అసలు భలే ఉంది బాబు. గ్యాప్ బోర్డర్, ఎల్లోకి గ్రీన్ బోర్డర్ విత్ పింక్ అయితే వస్తుంది. హ్యాపీగా అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు రేట్ వచ్చేసరికి కేవలం 150 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూడండి అసలు ఎంత బ్రైట్గా అయితే ఉందో. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండ్ ఓవరాల్ సారీ అనమాట. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, కుర్చీల్లోకి అయితే రాదు. వస్తే అది మీ లక్, కానీ చెప్పడం అయితే రాదు అనే చెప్తున్నారు కాబట్టి హ్యాపీగా విని క్లియర్గా అప్పుడైతే పర్చేస్ చేసుకోండి. అసలు 150 రూపాయలకి ఇంత మంచి శారీస్ ఎక్కడ వస్తున్నాయి చెప్పండి, that with pure క్వాలిటీతో. క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ లేదు. ఈవెన్ డే 1 నుంచి కూడా సో మంచి మంచి చీరలు మంచి క్వాలిటీతో అయితే పెడుతున్నారు వీళ్ళు. ఈరోజు కలెక్షన్ ఏంటంటే మీకు ఇందులో డోలా ఉంటుంది, that mash melon రెండు ఉంటుంది. కానీ ప్రైస్ అయితే మీకు ఒకటే ప్రైస్ అనమాట. సో ప్రైస్ అయితే చేంజ్ చేసేది ఏం లేదు, ఓన్లీ 150కి మాత్రమే ఇస్తున్నారు. అది డోలా అయినా మ్యాష్ మిలన్ అయినా ఏదైనా. ఈవెన్ మహేశ్వరి కూడా బాగు, మంచి రెడ్, అసలు ఆ బార్డర్ అది భలే ఉంది. ఇందులో మీకు ఏది కావాలన్నా కూడా ఏంటంటే ఒక స్క్రీన్ షాట్ అనేది క్యాప్చర్ చేయండి. చేసేసి అక్కడ ఏ చీర కావాలో దాని మీద ఒక టిక్ మార్క్ చేయండి. సో టిక్ మార్క్ చేసి అక్కడ నెంబర్ అయితే ఉంది కదండి మన అంబికా సారీస్ వాళ్ళది, 9032173273 అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. భలే ఉందండి, చాలా నిండుగా ఉంటుంది తెలుసా. ఇవి ఏంటంటే ఇంకా మనకి ప్యూర్ డోలా మాష్మిలన్ పట్టు అనమాట. ఫుల్గా కంచి బార్డర్స్ అయితే వస్తున్నాయి. ఏదైనా సరే మీకు రేట్ అయితే 150. ఇగో వైట్కి చూడండి 3 రంగులతో ఎంత నిండుగా ఉందో. And green colour, sandal colour, double border, మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది, ఇట్లా జరీ బార్డర్. సో దేనికి అదే హైలైట్ అనమాట. హల్దీ స్పెషల్ ఎల్లో కూడా ఉంది. అసలు బుటిక్ వాళ్ళకి కానీ ఎవరైనా ఉన్నారనుకో కస్టమైజేషన్కి, అంటే ఇప్పుడు ఏవైనా కట్ శారీస్ అనేది అంటే జనరల్గా ఏంటంటే పూజలకి దానికి కట్టుకోరు కాబట్టి ఇలా ఏంటంటే మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అనమాట. ఇప్పుడు 1 మినిట్ శారీస్ అవి అనుకోండి, అది కటింగ్ లేకుండా అయితే అవ్వదు కదా. సో అలాంటి వాటికి దానికి కూడా చాలా బాగుంటుంది అనమాట.
మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా సూపర్ శారీస్ అండి. కట్ కాన్సెప్ట్లో నేను చెప్తున్నది వినండి క్లియర్గా. లైట్ క్రీమ్ కలర్ మీద border creeper style, blue with pink colour combination. అసలు భలే బా భలే ఉందే. లైట్ గ్రే కలర్కి బ్లాక్, బ్లూ కలర్. ఇది చూడండి, అసలు మనకి క్లాసీ ఎల్లో అండ్ గ్రీన్ మిక్స్లా వస్తుంది. లావెండర్ వైలెట్, నవీ బ్లూ, మంచి షైనింగ్ అండి, మహేశ్వరి స్టైల్లోనమాట. మీకు చెప్పారు కదా ఇందులో మ్యాష్ మిలన్ కూడా వస్తుంది, డోలా మ్యాష్ మిలన్ రెండు ఉన్నాయి. ఏదైనా 150 రూపాయలే మీకు, ఒకటే రేట్ అండి, రేట్ అయితే మార్చట్లేదు. 150 రూపాయలకే ఇస్తున్నారు. సింగిల్ కట్ సారీస్ చూడండి, గ్రీనే కానీ డిజైన్లు మారే, బార్డర్లు డిజైన్లు అన్నీ మారాయి అన్నమాట. సో అట్లా బార్డర్స్ మారుతున్నాయి. ఒకే కలర్లో కావాలి డిఫరెంట్ డిజైన్స్ అన్నా కూడా మీరు పింక్ చేసుకోవచ్చు. కానీ వీడియో అనేది ఎప్పుడో చూసి కలెక్షన్ కావాలంటే ఉండవండి, దయచేసి వినండి. వాళ్ళు పెడితే మనకి తక్కువ బడ్జెట్లో కదా, సో చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇది ఒకేలాంటి సేమ్ కలర్స్ ఉన్నాయి. ఇది ఆరెంజ్ విత్ పింక్ ట్రెండింగ్ ఇప్పుడు. గ్రీన్లో దాదాపు ఇప్పటి వరకు ఒక 6-8 చీరలు వచ్చాయి ఎట్ ప్రెజెంట్ వరకు. వావ్, షిబోరి స్టైల్లో వచ్చిందండి విత్ హెవీ స్కర్ట్ బార్డర్ అనమాట. Apple green colour combination, baby pinky blue, ఇలా రోజ్ కలర్, ఇంకా చాలా చాలా అనమాట. ఒక ఇది చూడండి క్రష్ స్టైల్లో వచ్చింది, కానీ ఇంకంతే 150 రూపీసే. ఇది క్రష్లోనే ఉంది, సేమ్ ప్యాటర్న్ డిఫరెంట్ కలర్స్. ఇందాక గ్రే కలర్లో చూసాము, సో ఇట్లా డిఫరెంట్. ఇది మిడిల్ స్టైల్ వస్తుంది డిజైన్ అనేది, మిడిల్ డిజైన్ అనమాట. ఇదైతే మనకి లైట్ హనీ కలర్ మీద డిజైన్ అండి. యాపిల్ గ్రీన్కి మంచి రెడ్ కలర్ కాంబినేషన్. సో బ్రింజాల్కి పిస్తా గ్రీన్. అసలు డిజైన్ చూసారా, స్టార్టింగ్ నుంచి చూసారనుకో, అలా మనకి ఏంటంటే కలర్స్ డిజైన్స్ మారుతూ మారుతూ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. ఇంక ఒకటే కాదు, చాలా డిజైన్స్లోనే డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి. మీకు ఏంటంటే బాక్సెస్ డిజైన్ ఉన్నాయి, లైన్స్ ప్యాటర్న్ ఉన్నాయి, ఇట్లా చాలా డిఫరెంట్ డిజైన్స్తో వస్తుంది. ఎల్లో విత్ గ్రీన్, దేనికి అదే హైలైట్ అనమాట. ఇంక ఒకటి రెండు అని అయితే కాదు. ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, ఫ్లోరల్ కాన్సెప్ట్, ఎల్లో మీద ఫ్లోరల్ డిజైన్ అనమాట.
మహేశ్వరిలో చెప్పాను కదా ఉన్నాయి అని, అంటే ఎక్కువ ఎక్కువ కాదు. సో అందులో ఉన్నవి మీకు అట్లా పెట్టేస్తున్నారు అనమాట. అందుకని చెప్తా. సో ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకే కలెక్షన్ అనేది వెళ్తుందండి ఎప్పుడైనా సరే. మళ్ళీ ఏంటి వీడియోస్ పెట్టిన తర్వాత మీరు వీడియో కోసమే పెట్టారు, సో ఆ చీరలు ఏమీ ఉండవు అండ్ ఇలాంటి కామెంట్స్ కూడా వస్తున్నాయి. సో దయచేసి వినండి బాబు, అసలు డిజైన్ ఇంతవరకు రాలేదు ఇట్లా షేడ్. చూడండి కౌ డిజైన్లో కూడా వచ్చిందండి బాబు. పాపం వాళ్ళకి సారీస్ ఇది అవ్వపోయేసరికి వీడియోస్ పర్పసే అని కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో ప్రాబ్లం ఏం లేదండి, ఎందుకంటే ఇంత బడ్జెట్ తక్కువ కాబట్టి సో అందరూ ఫాస్ట్గా కొనేసుకుంటారు అనమాట. మీరు కూడా అలా కొనుక్కోవాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Anu Trends and Vlogs channel subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది ట్యాప్ చేసుకున్నారనుకో వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది మీకు. సో నోటిఫికేషన్ రాగానే హ్యాపీగా మీరైతే ఎక్కడున్నా కూడా మీరు ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ ఎలా తీసుకున్నా ప్రైస్ అయితే ఒకటేనండి, 150 రూపాయలు. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ సో ఎలా అయినా కొనుక్కోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కానీ అది తీసుకోవడానికి మీకు కొరియర్ చేయాలి అంటే మటుకు షిప్పింగ్ ఎక్స్ట్రా అయిద్దండి. మనకి అంబికా సారీస్ వాళ్ళ షాప్ ఏంటంటే గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆపోజిట్ మనకి బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే మీరు ఆ టెంపుల్ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసారనుకో మనకి రైట్ సైడ్లోనే ఉంటుందండి కాంప్లెక్స్ అనేది. సో అందులోని థర్డ్ షట్టర్ అనమాట వీళ్ళది, అంబికా సారీస్. వాళ్ళ నెంబర్ ఉంది కదా, సో మీరు టెంపుల్ దగ్గర నుంచి ఉన్న కాంప్లెక్స్ అయితే కనిపిస్తుంది. ఫస్ట్ ఐడిబి బ్యాంక్, అదే హెచ్డిబి ఐడిబి బ్యాంక్ ఉంటుంది, సెలూన్ ఒకటి ఉంటుంది. సో ఆ పక్క కాంప్లెక్స్లోనే ఫస్ట్ సెకండ్ థర్డ్ షట్టర్ అయితే మన అంబికా సారీస్ అనమాట. చాలా క్లియర్గా అయితే నేను మెన్షన్ చేస్తాను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే చక్కగా షాప్ వాళ్ళకైతే ఫోన్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు, మంచిగా మీకు సపోర్ట్ ఇస్తారు. ఈవెన్ మీరు రీసెల్ చేసుకుంటాను అన్న bundle to bundle at a time మీకు ఆర్టీసీకి కూడా ఇచ్చేస్తారండి. సో ఆర్టీసీ అనుకో మనం ఇచ్చినది నెక్స్ట్ అంటే డిపెండ్ ఆన్ ప్లేస్ డిస్టెన్స్ బట్టి మనకి స్టాక్ అయితే తొందరగా వచ్చేస్తుంది అనమాట. అట్లా ఓన్లీ 150 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్ ఎంత అంటే మనం చెప్పలేమండి. సో 80 అట్లా పడుతుందన్నమాట పోస్టల్. అలా మీకు పాసిబిలిటీ బట్టి చెప్తే మ్యాక్స్ ఏంటంటే డిటీడీసీ ఆర్టీసీ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, కొంచెం ఫాస్ట్ ఉంటుందని. బట్ కస్టమర్స్కి కొందరికి ఉంటుంది, కొందరికి డిటీడీసీ అవి ఉండవు కాబట్టి సో అలాంటి వాళ్ళకైతే పోస్టల్ ప్రిఫర్ చేస్తారు.
వైట్ విత్ లావెండర్ బాగుంది. ఇది కూడా నేవీ బ్లూ. డిజైన్స్ అయితే ఏంటంటే మనకి ఫ్లోరల్స్ ఉన్నాయి, క్రీపర్ స్టైల్ ఉన్నాయి, గ్యాప్ బోర్డర్, అసలు చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. ఇచ్చేవండి ఎంత బాగుందో. ఇవే ఫుల్ సారీస్ కావాలంటే మనకి ఏంటంటే 650, 750 అట్లా హోల్సేల్లోనే సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ ఉంటుంది. మళ్ళీ రిటైల్ ఇంకా ఎక్కువ ఉంటాయండి. దట్టు అసలు ఈ క్వాలిటీలో కావాలంటే ప్రైస్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసుకోండి. అంటే నేనేదో చెప్పాను అని అయితే కాదు, ఇదే ఫ్యాబ్రిక్ క్వాలిటీలో మీకు తక్కువగా అయితే ఎక్కడా ఉండవండి. గుంటూరు కొత్తపేట మన అంబికా సారీస్ నుంచి అయితే ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. కేవలం 150 రూపాయలు మాత్రమే. ఈరోజు కలెక్షన్ స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు చూపించింది ఏంటంటే డోలా ఉన్నాయి, మ్యాష్ మిలన్ ఉన్నాయి. సో అన్నీ కూడా సింగిల్ జాయింట్ సారీస్ అనమాట. ఆ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. బ్లౌజ్ కూడా అయితే ఉంటుందండి. ఆల్మోస్ట్ చాలా సారీస్ వరకు మీకు అయితే చూపించాను. ఈవెన్ బ్లౌజ్ కూడా అయితే ఉంటుంది. Only 150 rupees, shipping charges extra. So ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ ఎంచక్క ఇంట్లో కూర్చొని చూసి ఆన్లైన్ పర్చేస్ చేసుకుంటాను అనుకునే వాళ్ళు మీ సపోర్ట్ రూపంలో మన వీడియోస్కి ఒక లైక్ చేయడం, సో మంచిగా మీకు నచ్చితే కామెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్, అట్లాగే మీ వాల్యుబుల్ గ్రూప్స్లో కూడా మన వీడియో లింక్స్ షేర్ చేశారనుకో మేబీ వాళ్ళకైనా యూస్ అవుతుంది కదా. సో ఎవరైనా కస్టమైజేషన్ ఉన్న వాళ్ళైనా, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, లేదు తక్కువ బడ్జెట్లో మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీస్ తీసుకోవాలి, సో కట్ కాన్సెప్ట్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీకు కూడా అట్లా ఏమైనా అనిపిస్తే మీ గ్రూప్స్లో కూడా లింక్స్ అయితే షేర్ చేయండి. అండ్ ఠాగూర్ డైలాగ్ ఒకరి నుంచి ముగ్గురికి, సో అట్లా మన సబ్స్క్రైబర్స్ అందరినీ పెంచండి. మంచిగా ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాను. ఆల్మోస్ట్ ఈరోజు స్టార్టింగ్ టు ఎండింగ్ ఏది తీసుకున్నా 150. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.